ప్రస్తుతమున్న వాతావరణ కాలుష్యం వలన మనం ప్రతిరోజు తప్పక చేయవలసిన పని స్నానం. స్నానం చేయాలంటే ఖచ్చితంగా సబ్బు లేదా బాడీ వాష్ ఉండాల్సిందే. శరీరం మంచిగా ఉండాలంటే రోజుకి కనీసం రెండు సార్లైనా స్నానం చేయాలి. అయితే రెండు సార్లు కాకుండా ఒక్కసారి చేసినా శరీరాన్ని మాత్రం శుభ్రంగా చూసుకోవాలి. సాధారణంగా ఎక్కువ మంది స్నానం చేయటానికి వివిధ రకాల సబ్బులను ఉపయోగిస్తూ ఉంటారు. చాలా మంది సబ్బులను టీవీలలో వచ్చే యాడ్స్ చూసి కొంటూ ఉంటారు. కానీ మార్కెట్లో ఉండే సబ్బులలో డెబ్బై శాతం సబ్బులు మన శరీరానికి హాని కలిగించేవే. అదే మనం ఇంట్లోనే సబ్బును తయారు చేసుకుంటే మన చర్మ సౌందర్యం కోసం వేలకు వేలు ఖర్చు పెట్టే బదులు మన పెరట్లో దొరికే కలబందతోనే సబ్బును తయారు చేసుకోవచ్చు. ఇంట్లో కలబంద సబ్బు తయారీ విధానం: దాదాపు నూట పది గ్రాముల కలబంద గుజ్జు తీసుకోవాలి. నూట పది మిల్లీలీటర్ల కాస్టిక్ సోడా, ఏడు వందల యాభై మిల్లీలీటర్ల ఆలివ్ ఆయిల్, రెండు వందల యాభై మిల్లీలీటర్ల నీరు, ఎసెన్షియల్ ఆయిల్ తీసుకోవాలి. దశల వారీగా దీన్ని తయారు చేసుకోవచ్చు. నీటిని వేడి చేసి ప్లాస్టిక్ డబ్బాలోకి ముందుగా పోయాలి. దీనికి కాస్టిక్ సోడా కలిపి బాగా మిశ్రమంలా తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమం చల్లబడ్డానికి కనీసం ఒక గంట సేపు అలాగే వదిలేయాలి. ఈ పద్ధతిని గాలి వీచే ప్రాంతంలో చేయటం మరీ మంచిది. సబ్బు తయారు చేసే ముందు గ్లౌజ్ను ధరించాలి. పైన తెలిపిన మిశ్రమం చల్లారేలోపు చెంచా లేదా చాకు సహాయంతో కలబంద ఆకుల నుండి తాజా గుజ్జును వేరు చేయాలి. ఈ గుజ్జును జెల్ రూపంలో మారే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ను కొద్దిసేపు మైక్రోవేవ్లో ఉంచి కాస్టిక్ సోడా కలిపిన నీటికి ఆలివ్ ఆయిల్ను బాగా కలపాలి. మిశ్రమం మందంగా మారే వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత దీనికి కలబంద గుజ్జును కలిపి అలాగే వదిలేయాలి. తర్వాత లావెండర్ ఆయిల్, రోజ్ వాటర్ వంటి ఆయిల్ను కలపడం వలన మిశ్రమం సువాసనను వెదజల్లుతుంది. ఇలా సిద్ధమైన మిశ్రమాన్ని అచ్చు ఉన్న లోతు తక్కువగా ఉన్న సీసాలో పోసి ఉంచి ఒక రోజు వరకు అలాగే వదిలేయాలి. మరుసటి రోజు ఘన రూపంలోకి మారిన కలబంద సబ్బును ముక్కలుగా కత్తిరించుకోవాలి. ఈ ముక్కలను స్నానానికి వాడే ముందు కనీసం పదిహేను నుండి ముప్పై రోజుల వరకు అలాగే ఉంచడం వలన గట్టిపడతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.